మిమ్మల్ని మాత్రం ఇంక వదలం మేము. మా ఇళ్లలో ప్రతి ఒక్కడు ఇక తయారవుతాడు సైనికుడై. బాబు ఆర్మీ వాళ్ళు మీకు శతకోటి వందనాలయ్యా. ఎందుకనంటే ఇట్లా దేశానికి రక్షకులై, ఏ ఇట్లాంటి దేశకి ప్రతి ఇంటికి ఒక కొడుకై, ఒక రక్షకుడై మా ఇండియాని, మా ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ప్రాణాన్ని కాపాడుతున్నారు మీరు. వీళ్ళని మాత్రం ఎక్కడెక్కడున్నా సరే ఏరి ఏరి పట్టుకోండి, ఎతికి ఎతికి తరిమి తరిమి కొట్టండి. పాకిస్తానీయుడు అనేవాడు మన ఇండియాలో తిరగడానికి వీల్లేదు. డాక్టరే కానీ, కలెక్టరే కానీ, ఇన్స్పెక్టరే కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ, జడ్జే కానీ, ఆఖరికి మన ఇండియాలో పాకిస్తానీయుడు అనేవాడు ఉండడానికి వీల్లేదు. వీళ్ళని మాత్రం వదలొద్దు.
అలాగే మన హైదరాబాద్ లో కూడా ఒక అబ్బాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధంగా ఏపీలో కూడా ఒక అమ్మాయి డాక్టర్, ఆమె కూడా పది రూపాయల డాక్టర్, ఆ అమ్మాయి కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారని చెప్పేసి ఆరోపణలు అనేది అయితే ఇప్పుడు వస్తున్నాయి.
వీళ్ళు చెప్పుకునేదేమో ప్రజాసేవ, పది రూపాయలు డాక్టరిజమా, పేల్చేదేమో బాంబులా? ఆ వీళ్ళు అసలు అమ్మాయిలేనా? శుభ్రంగా పెళ్లిళ్ళు చేసుకుంటే, కాపురాలు చేస్తే ఒక్కొక్కరు నలుగురు పిల్లల్ని కానీ శుభ్రంగా ఇంటి సేవ కన్నా లేకపోతే దేశంలో ప్రజాసేవ కన్నా ఉపయోగపడాలి. కానీ ఇటువంటి బాంబుల సేవలకి ఇటువంటి దే they దేశ రాజకీయ సేవ, రాజకీయటువంటి అనాచితమైనటువంటి రాజకీయ సేవలకి ఉపయోగపడద్దమ్మా.